హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. భార్య గర్భంతో ఉందంటే చాలు భర్త ఎంతో సంతోషిస్తాడు. భర్తే కాదు, అతని తరపు వారు, ఆమె తరపు వారు ఎంతో సందడి చేస్తారు. ప్రధానంగా హిందువుల్లో అయితే శ్రీమంతం వంటి శుభకార్యాలు నిర్వహిస్తారు. భార్య గర్భం దాల్చిన తర్వాత భర్త కొన్ని పనులు చేయటం మంచిది కాదు అని మనం పురాణాలు చెప్తున్నాయి. భార్య గర్భం దాల్చిన దగ్గర నుండి భర్త ఆమెను ఎంతో జాగ్రత్తగా, ప్రేమగా చూసుకోవాలి. భార్య గర్భిణీ సమయంలో తన భర్త ఎల్లప్పుడూ తనతోనే కలిసి ఉండాలని కోరుకుంటుంది. భర్త కూడా తన భార్యతోనే ఎక్కువగా సమయం కేటాయిస్తే తల్లికి పుట్టబోయే బిడ్డకు ఎంతో మంచిది. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు తన కోరికలను తప్పకుండా భర్త తీర్చాలి. ఇలా చేయడం వల్ల కడుపులోని బిడ్డ ఎంతో ఆరోగ్యంగా పుడుతుంది. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు కొన్ని చేయకూడని పనులు ఉంటాయి. అలా చేస్తే అరిష్టమని పురాణాలు చెప్తున్నాయి. ఈ క్రమంలో అలాంటి సమయంలో భర్తలు చేయకూడని ఆ పనులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఫస్ట్ది, భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త సముద్ర స్నానం చేయకూడదు. అలాగే చెట్లను కూడా నరకకూడదు. అలా చేస్తే పుట్టే బిడ్డకు అరిష్టం కలుగుతుంది. రెండు, భార్యకు ఏడు నెలలు నిండిన తర్వాత భర్త అసలు క్షవరం చేయించుకోకూడదు. మూడు, శ్మశానాలకు శవాలను తీసుకెళ్లి అంతిమయాత్రలో శవాలను మోయకూడదు. అలా చేస్తే అరిష్టం చుట్టుకుంటుందట. నాలుగు, భార్య గర్భవతి అయ్యాక భర్త తీర్థయాత్రలు, విదేశీ యాత్రలు చేయకూడదు. అస్సలు ఆమెను విడిచి దూరంగా పోకూడదట. ఐదు, భార్య గర్భం దాల్చిన ఏడవ నెల మొదలైనప్పటి నుండి తీర్థయాత్రలకు వెళ్ళకూడదట. అలాగే పడవలను ఎక్కకూడదట. ఆరు, పర్వతారోహణము చేయకూడదు. యుద్ధము చేయడం మానేయాలి. ఇంటికి స్తంభ ముహూర్తం పెట్టించకూడదు. గృహప్రవేశము చేయకూడదు. వాస్తుకర్మ నిర్వహించరాదు. ఈ పనులకు దూరంగా ఉండటమే మంచిది. ఏడు, శవాన్ని అనుసరించి వెళ్ళకూడదు. అంటే శవయాత్రలోనూ పాల్గొనకూడదు. దీంతోపాటు ప్రేతకర్మలు చేయకూడదట. ఇంకా ఉపశమనం, పిండదానం వంటి పనులు చేయకపోవడమే మంచిదట. పైన చెప్పినవి భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త చేయకూడని పనులు. అలాగే చేయాల్సిన పని ఒకటి ఉంది. అదేమిటంటే ఆ సమయంలో భార్య ఏది అడిగితే అది భర్త తెచ్చివ్వాలట. అలా చేస్తేనే ఆమె సంతోషంగా ఉండి తద్వారా పుట్టే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుందట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరి కొత్త కొత్త వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.